తెలుగు రాకపోవటం వల్ల పెద్ద నష్టం ఏముంది? తెలుగు మనకి ఏం ఉపయోగపడుతుంది? ఏదో చుట్టుపక్కల వాళ్ళతో లేదా స్నేహితులతో మాట్లాడడానికి తప్ప మనకి ఎడ్యుకేషన్లో కానీ వర్క్ ప్లేస్లో కానీ ముందుకెళ్ళటానికి కానీ మనకి ఏ విధంగా తెలుగు ఉపయోగపడుతుంది అన్న ధోరణి చాలామంది విద్యార్థుల్లో, తల్లిదండ్రుల్లో, అలాగే ఉపాధ్యాయుల్లో, స్కూల్ యాజమాన్యాల్లో కూడా ఉంది. అందుకనే తెలుగుని ఒక సబ్జెక్ట్ని ఇంకా తప్పక చదవని సబ్జెక్టుగా, లేదా తెలుగు టీచర్స్ని సరే ఉండాలి కాబట్టి తీసుకోవటం, అలా చేయటం వల్ల ఎన్ని నష్టాలు వస్తున్నాయో చాలామందికి తెలియదు. అంటే ఇవి అంతర్లీనంగా ఉంటాయి, సెటిల్గా ఉంటాయి, మనకు కనిపించకపోవచ్చు. ఇది నష్టం దీనివల్ల వచ్చిందని కూడా మనకు కనిపించకపోవచ్చు. ఈ మధ్య కాలంలో సైకాలజిస్టులు మళ్ళీ దీన్ని చూస్తున్నారు. అందుకే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీలో 6th class వరకు కంపల్సరీగా తెలుగు అంటే వాళ్ళ రీజనల్ లాంగ్వేజ్లో, వాళ్ళ ఫస్ట్ లాంగ్వేజ్లోనే చదవాలి అన్నది తెస్తూ ఉన్నారు. భవిష్యత్తులో ఇది ఇంకా మారొచ్చు. అయితే ఇప్పటి వరకు అంటే చాలామంది విద్యార్థులు తెలుగు నిర్లక్ష్యం చేస్తూ దానివల్ల వచ్చే పర్యవసానాల్ని వాళ్ళు గుర్తించట్లేదు. కొంతకాలం క్రితం తెలుగు మీడియంలో చదివి ఇంగ్లీష్ భాష బాగా ఇబ్బంది అయిపోయి ఉద్యోగం దొరక్క చాలా సతమతం అవుతున్న ఒక వ్యక్తి, నాకన్నా చిన్నవాడు. తను ఆ టైంలో తనన్న మాట ఏంటంటే, తెలుగు గురించి ఒక ప్రస్తావన వచ్చినప్పుడు తెలుగు ఎందుకు అవసరం లేదు కదా మనకి, అంటే ఇంగ్లీషు బాగా అవసరం కానీ తెలుగు అవసరం లేదు కదా అని, అంటే తెలుగు ఇంగ్లీష్ మీడియంలో చదువుంటే బాగుండేది కదా అనుకుని తను ఇప్పుడు ఒక జాబ్ సంపాదించి మంచి చదువు అయిపోయిన తర్వాత దాంట్లో రాణించడానికి అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ ఎలా ఇబ్బంది పడుతున్నాడో దాని గురించి, అలాగే లీడర్షిప్ క్వాలిటీస్ ఇవన్నీ కూడా తెలుగుతో అంటే వాళ్ళ మాతృభాషతో మిళితమై ఉంటాయి, దాంతో సంబంధం ఉంటుంది. అంటే నేను కూడా అలాగే స్టార్టింగ్లో చాలా ఇంట్రావర్ట్గా, ఇన్ఫీరియర్గా ఉండేవాడిని. కానీ తెలుగు మీద ఉన్న కొంత పట్టు కావచ్చు, కొంత ఇష్టం కావచ్చు, అవి నేను ఈరోజు ఇలా నిలబడటానికి, ఇంగ్లీష్ కూడా నేర్చుకోవడానికి దోహదపడింది అనమాట. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా స్టూడెంట్ స్కూల్ దశలో తెలుగు నిర్లక్ష్యం చేయకుండా, అంటే పాండిత్యం సంపాదించాలనేది పక్కన పెట్టేసి, బాగా వ్యాకరణాంశాలు నేర్చుకోవాలన్నది పక్కన పెట్టేసి, కనీసం రాయటం చదవటం అన్నా స్టాండర్డ్గా చేయకపోతే వాళ్ళ డెఫినెట్గా భావి జీవితంలో ఇబ్బందులు ఎదురవుతాయి. ఎందుకంటే ఇంగ్లీషు సరిగ్గా రాక, తెలుగు సరిగ్గా రాక అటు ఇటుగా మిగిలిపోతున్నారు. కొంతమంది బాగా అంటే చుట్టూ ఆ ఇంగ్లీష్ ఎన్వైర్న్మెంట్ ఉన్న వాళ్ళు ఇంగ్లీష్లో అన్నా బాగా మాట్లాడతారు. కానీ ఈ తెలుగు మీడియం అంటే ఇంగ్లీష్ మీడియంలో చదువుతూ తెలుగు బ్యాక్గ్రౌండ్ ఉండి ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు సరిగ్గా లేకపోవటం వల్ల అటు ఇటు కాకుండా మధ్యలో ఉండిపోతున్నారు. ఇది చాలా దురదృష్టకరమైన దశ, చాలా ఇబ్బందికరమైన దశ. సో ఈ దశను దాటడానికి కనీసం మనం ప్రాథమిక స్థాయిలో తెలుగు మీద ఫోకస్ చేయాలి. తెలుగు రాయటం చదవటం స్టాండర్డ్గా ఉంటే దాని తర్వాత వాళ్ళు మిగతా ఏమైనా చేయొచ్చు. వ్యాకరణాంశాలు, దాంట్లో ఛందస్సు ఇవన్నీ మనం ఎగ్జామ్స్ కోసం చదివినా సరే, ప్రైమరీగా కనీసం రాయటం, చదవటం సరిగ్గా ఉంటే హై స్కూల్ లెవెల్లోనే మనం దాన్ని స్టాండర్డ్గా మెయింటైన్ చేస్తే తర్వాత చాలా లాభాలు ఉంటాయి. ఈరోజు ఆ లాభాలు ఏంటో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో తెలుగు సరిగ్గా రాకపోవటం వల్ల, తెలుగు నిర్లక్ష్యం చేయటం వల్ల వచ్చే నష్టాల్లో మనకి ఫ్లూయెన్సీ అంటే తెలుగు ఫ్లూయెన్సీ ఉండదు. అలాగే వేరే భాష అంటే ఇంగ్లీష్ మీడియంలో చదివిన ఆ భాష నుంచి ఫ్లూయెన్సీ కూడా మనకు ఉండదు. ఎందుకు అంటే ఇంట్లో ఎంత నేర్చుకుంటామో స్కూల్లో కూడా అంతే నేర్చుకుంటాం. కానీ స్కూల్కి వచ్చేసరికి వచ్చి రాని ఇంగ్లీషు మళ్ళీ దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి వొకాబులరీ అంటే ఫ్లూయెన్సీ అనేది డెవలప్ అవ్వాల్సినంత అవ్వదు. అంటే టీచర్స్తో కమ్యూనికేట్ చేసేటప్పుడు కానీ, దాని తర్వాత మిగతా స్టూడెంట్స్తో మాట్లాడేటప్పుడు కానీ, అలాగే మేనేజ్మెంట్తో మాట్లాడేటప్పుడు కానీ, ప్రిన్సిపల్తో మాట్లాడేటప్పుడు కానీ ఒక లిమిటెడ్ లాంగ్వేజ్ వాడుతూ ఉంటారు. లిమిటెడ్ లాంగ్వేజ్ అలాగే అలవాటు అయిపోతుంది. ఇంటికి వచ్చిన తర్వాత బయట కొంత ఫ్రీగా మాట్లాడిన ఫ్రెండ్స్తో అయినప్పటికీ కూడా అది కూడా లిమిట్ అయిపోతుంది. అంటే స్కూల్లో నేర్చుకునే ఫ్లూయెన్సీ కూడా ఉంటుంది, అది అక్కడ బ్యారియర్ ఏర్పడుతుంది కాబట్టి సో అక్కడ ఫ్లూయెన్సీ తెలుగుతో పాటు మిగతా లాంగ్వేజెస్ మీద కూడా ఇబ్బంది, మిగతా లాంగ్వేజెస్ కూడా ఇబ్బంది ఏర్పడుతుంది అనమాట. ఉదాహరణకి ఏంటంటే నాతో పాటు అంటే నాకన్నా 2-3 సంవత్సరాలు జూనియర్స్ ఉన్నవాళ్ళు కూడా, నేను తెలుగు మీడియంలో చదువుకున్నాను, ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వాళ్ళు కొంతమంది, చాలామంది దాంట్లో నాతో తెలుగులో పోటీ పడలేరు, ఇంగ్లీష్లో పోటీ పడలేరు, హిందీలో పోటీ పడలేరు. ఎందుకంటే సో నాకు తెలుగు మీద ఉన్న కొద్దిపాటి పట్టు, ఇష్టం, అది ఇంగ్లీష్ మీద కూడా రిఫ్లెక్ట్ అయ్యి నేను ఇంగ్లీష్ కూడా కొంచెం నేర్చుకోవడానికి అవకాశం వచ్చింది అనమాట. అలాగే తెలుగు కూడా, హిందీ కూడా నేర్చుకున్నాను. అలా వాళ్ళు ఏంటంటే వాళ్ళకు ఒక బ్యారియర్ ఏర్పడి ఫ్లూయెన్సీ సరిగ్గా ఉండకపోవచ్చు. అంటే అందరి విషయంలో ఇది నిజమని చెప్పలేను, కానీ ఎక్కువ శాతం మంది అంటే మంచి ఇంగ్లీషు ఎన్వైర్న్మెంట్ ఉండి పేరెంట్స్ బాగా మాట్లాడి టీచర్స్ బాగా మాట్లాడినప్పుడు ఉండకపోవచ్చు. కానీ చాలామంది పిల్లలు వచ్చి రాని ఇంగ్లీష్ మీడియంలో చదువుతూ ఉంటారు కాబట్టి డెఫినెట్గా ఫ్లూయెన్సీ ఇబ్బంది అవుతుంది, వాళ్ళ మాతృభాషలో ఇబ్బంది అవుతుంది, అలాగే ఇంగ్లీషు మిగతా భాషల్లో కూడా ఇబ్బంది అవుతుంది. అలాగే వొకాబులరీ, పద సంపద అనేది మనకి ఇంట్లో ఎంత నేర్చుకుంటామో, ఇంట్లో కొద్దిగా మాటలు రాగానే మళ్ళీ మళ్ళీ స్కూల్కి వచ్చేస్తాం మనం. స్కూల్కి వచ్చిన తర్వాత అక్కడ మనం వాడే పదాలు, నేర్చుకునే భాష ఇవన్నీ లిమిట్ అయిపోతూ ఉంటుంది. ఇంతకుముందు మేము చదువుకునే రోజుల్లో తెలుగులో ధారాళంగా టీచర్స్తో మాట్లాడుతూ ఉండేవాళ్ళం, జోకులు వేస్తూ ఉండేవాళ్ళు, వాళ్ళు అదొక డిఫరెంట్ ఎన్వైర్న్మెంట్ ఉండేది. కానీ ఇప్పుడున్న ఎన్వైర్న్మెంట్ అనేది చాలా పొడి పొడిగా, అంటే టీచర్స్కి సరిగా ఎక్స్ప్రెస్ చేయడం రాక, స్టూడెంట్స్కి ఎక్స్ప్రెస్ చేయడం రాక, సో పొడి పొడిగా ఉంటుంది. దానివల్ల పదాలు కూడా చాలా పదాలు వాళ్ళకి తెలియదు. ఇంగ్లీష్లోనే ఫర్ ఎగ్జాంపుల్ సే, ప్రతిదానికి సే అంటారు, సెడ్ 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 అంటారు, ఎక్స్ప్లెయిన్డ్, ఆర్డర్డ్, సజెస్టెడ్, ఇట్లా చాలా ఉంటుంది. సలహా ఇచ్చాడు, కోప్పడ్డాడు, తిట్టాడు, మందలించాడు, ఇలా తెలుగులో ఎలా అయితే అంటే ప్రతిదీ చెప్పడమే ఉండదు. అలా వొకాబులరీ కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. తర్వాత ఎఫిషియన్సీ, అంటే భాష ఒక ఫర్ ఎగ్జాంపుల్ మనం ఓ 10 మాటల్లో చెప్పాల్సింది 2 మాటల్లో చెప్పొచ్చు, లేదా 10 నిమిషాల్లో చెప్పాల్సింది 2 నిమిషాల్లో చెప్పొచ్చు, 10 నిమిషాల్లో మనం రాయగలిగింది 2 నిమిషాల్లో రాయొచ్చు. ఈ ఎఫిషియన్సీ అనేది ఆల్ లాంగ్వేజెస్లో కూడా ఇబ్బంది అవుతుంది. తెలుగు, ఇంగ్లీష్, ఇంకా హిందీ అయితే చెప్పనే అక్కర్లేదు. కాబట్టి ఇది కూడా పొడి పొడిగానే ఉంటుంది, అంత ఎఫిషియెంట్గా వాళ్ళు ఉండరు. కమ్యూనికేషన్ స్కిల్స్ ఇందాకే చెప్పినట్టుగా వాళ్ళు వినేది పొడి పొడి మాటే, మాట్లాడేది పొడి పొడి మాటే. కాబట్టి ఎలా ఎక్స్ప్రెస్ చేయాలి, ఎలా అడగాలి, దాన్ని ఎలా మనం ఆర్గ్యూ చేయాలి, ఎలా ఒప్పించాలా, ఎలా ఒప్పుకోవాలి, మన పాయింట్ ఎలా, ఇవంతా ఏమి ఉండదు. అసలు వినటం మాట్లాడడమే చాలా పొడి పొడిగా ఉంటుంది. సో కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా ఇబ్బంది అవుతాయి. అలాగే క్లారిటీ ఇన్ థింకింగ్. సో మీరు పిల్లలు చాలా నేర్చుకునే దశలో చిన్న చిన్న మాటల్ని బాగా వాడుతూ మన దగ్గర ఇదేంటి అదేంటి అని అడుగుతూ ఉంటారు. స్కూల్కి వచ్చేసరికి పొడి పొడిగానే అన్నీ అడుగుతున్నారు తప్ప వాళ్ళల్లో ఉన్న ఆ జిజ్ఞాసని పెంచుకునే విధంగా లేదంటే ప్రశ్నలు బాగా అడిగే విధంగా ఎన్వైర్న్మెంట్ లేదు. అంటే they don't know how to ask questions. So దానివల్ల ఏంటంటే థింకింగ్లో కూడా ప్రాబ్లం అవుతుంది. అంటే థింకింగ్ క్లారిటీగా ఉండకపోవచ్చు. వాళ్ళు వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవడం కానీ, సమాజం గురించి తెలుసుకోవడం కానీ, ఇన్ఫర్మేషన్ ఉంటుంది కానీ నాలెడ్జ్ ఉంటుంది. అలాగే leadership qualities. So leadership క్వాలిటీస్కి ఉండాల్సిన ముఖ్య లక్షణం ఏంటంటే clarity in thinking, communication skills. So ఇవి రెండు ఉంటాయి కాబట్టి, ఇవి రెండు ల్యాక్ అవుతాయి కాబట్టి వాళ్ళలో లీడర్షిప్ క్వాలిటీస్ కూడా చాలా తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా మొత్తంగా చూస్తే మనం ఇంగ్లీష్ మీడియంలో చదివేది ఇంగ్లీష్ కోసం, తెలుగు నిర్లక్ష్యం చేసేది ఇంగ్లీష్ కోసం. ఆ ఇంగ్లీషు అంటే వ్రతం చెడ్డ ఫలితం దక్కాలంటారు కదా, అలా ఇంగ్లీష్ కూడా, ఇంగ్లీష్ మీద కూడా అంత పట్టు లేక, అంత ధారాళంగా మాట్లాడలేక, పొడి పొడిగా మాట్లాడుతూ మొత్తానికి వాళ్ళ లైఫ్లోనే ఇది ఒక బ్యారియర్ అవుతుంది. అందుకే నేను చెప్పేది ఏంటంటే స్కూల్ లెవెల్లోనే రాయటం చదవటం సరిగ్గా నేర్చుకోగలిగితే ఇంకా కొంచెం అప్పుడు తెలుగు మీద ఇంకా కొంచెం ఫోకస్ చేస్తారు. తెలుగు పాఠ్య పుస్తకాల్లో, టెక్స్ట్ బుక్స్లో ఉన్న భాషను ఇంకా బాగా అర్థం చేసుకోగలుగుతారు, ఇంకా బాగా వాళ్ళు మాట్లాడగలుగుతారు, ఇంకా బాగా ఎక్స్ప్రెస్ చేయగలుగుతారు. దానివల్ల టోటల్గా వాళ్ళ భాషా నైపుణ్యాలు కావచ్చు, లాంగ్వేజ్ స్కిల్స్, ఎబిలిటీస్తో పాటుగా వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ clarity in thinking, so many aspects అక్కడ మనకి ప్రభావితం అవుతాయి. కాబట్టి సో అందుకే మేము Bright Minds educational counselling and guidance ద్వారా 3 లాంగ్వేజెస్ మీద ఫోకస్ చేస్తున్నాము. సో ఆన్లైన్, ఆఫ్లైన్ క్లాసెస్ కూడా మేము కండక్ట్ చేస్తున్నాం. ఫ్యూ ప్లేసెస్లో ఆఫ్లైన్ క్లాసెస్, ఇంకా ఎవరైనా ఈ ప్లేసెస్లో లేని వాళ్ళు ఉంటే ఆన్లైన్లో కూడా పిల్లలకి అంటే ఫస్ట్ ఈ 3 లాంగ్వేజెస్లో రీడింగ్, రైటింగ్ పర్ఫెక్ట్గా ఉండే విధంగా మేము ఇంగ్లీష్ కూడా మంచి ప్రొనౌన్సియేషన్తో మాట్లాడే విధంగా, అలాగే చదవడానికి కావాల్సిన వాళ్ళకి ప్రోత్సాహం ఇవ్వటం, బాగా చదివేలా ప్రోత్సహించడం, ఇలా చేయడం ద్వారా వాళ్ళకి ఇంకా భాషా నైపుణ్యాలు పెంచి తద్వారా వాళ్ళలో స్ట్రెస్ తగ్గించి ఓవరాల్గా వాళ్ళు సైన్స్, మ్యాథ్స్ ఒకవేళ దాని మీద ఫోకస్ చేయాలనుకుంటే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తున్నాం. దాంతోపాటుగా లాంగ్వేజెస్ మీ పిల్లలకి వాళ్ళ అమ్ముల పొదిలో ఉంటే, అవి అస్త్రాలుగా ఉంటే జీవితంలో ఏదైనా చేయొచ్చు. So join with us so to give good education to your children, next generation.